హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మనం ఆరు రకాల వెజ్ కర్రీస్ చేసుకుందామండి. నేను ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక వీడియో పెట్టానండి, ఆరు రకాల వెజ్ కర్రీస్ అని. ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ చేసుకున్నప్పుడు ఇలా చేసుకోండి అని. ఆ వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారు, ఇలాంటి సింపుల్ కర్రీస్ ఇంకా ఉంటే చూపించండి అని. అందుకోసంగా ఈరోజు మీకు మరొక ఆరు రకాల వెజ్ కర్రీస్ని చేసి చూపిస్తాను. మరి లేట్ చేయకుండా అవేంటో చూసేద్దాం రండి. ఫస్ట్ మీకు gongura pachadi చేసి చూపిస్తాను.
ముందుగా ప్యాన్ వేడి చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా ఇంగువ ముక్క వేసుకొని వేయించుకోండి. నేను ఇలా ముద్దలా ఉన్న ఇంగువని తీసుకున్నానండి. మీ దగ్గర ఇంగువ పొడి ఉన్నా సరే లాస్ట్లో పోపులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంగువ బాగా వేగిన తర్వాత ఇలా పొంగుతుందండి. ఇలా పొంగిన తర్వాత దీంట్లో వంద గ్రాములు ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోండి. ఈ ఎండుమిరపకాయలు మీరు గోంగూర ఎంత తీసుకున్నారో చూసుకొని వేసుకోవాలి. నేను పెద్ద సైజు ఒక నాలుగు కట్టల దాకా తీసుకున్నానండి. ఆ గోంగూరకు సరిపడా నేను ఎండుమిర్చి తీసుకున్నాను. ఎండుమిరపకాయలని దోరగా వేయించుకోండి, మాడకుండా. మాడితే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి, చేదు వస్తుంది లైట్గా, అందుకని మాడకుండా వేయించుకోండి. ఇప్పుడు ఎండుమిర్చి ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ తీసుకొని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టీ స్పూన్ల ధనియాలు వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అన్ని దోరగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇలా దోరగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి మనం ముందుగా ఎండుమిర్చి వేయించి పెట్టుకున్న ప్లేట్లో వేసుకొని కాస్త చల్లారిన తర్వాత వీటన్నింటినీ ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వాడుతున్నానండి, మీరు మామూలు సాల్ట్ అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లో మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత పెద్ద సైజు నాలుగు కట్టలు గోంగూర తీసుకున్నానండి. గోంగూరని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఇలా ప్యాన్లో వేసుకొని కింద నుంచి పైకి, పైనుంచి కిందకి తిప్పుకుంటూ బాగా గోంగూర వేగి మొత్తం మెత్తబడిపోతుందండి. అలా మెత్తబడేంత వరకు మీరు ఇలా తిప్పుకుంటూ ఉండండి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మీకు గోంగూర అనేది ఈ విధంగా మెత్తబడుతుందండి. ఇలా వచ్చిన తర్వాత మీరు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కలుపుకుంటూ ఉన్నారంటే బాగా ఒక గుజ్జులాగా వస్తుందండి. గోంగూర మొత్తం బాగా ఉడికిపోయి అలా వచ్చిన దాకా కలుపుతూ ఉండండి. మనం మిక్సీకి ఏం వేసుకోని అవసరం లేదండి. gongura pachadi ఇలా డైరెక్ట్గా చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మరొక ఐదు నిమిషాలు మీరు ఇలా కలుపుకుంటూ ఉన్నారంటే ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ కారపొడి మొత్తాన్ని వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ కారపొడి వేసుకున్న తర్వాత ఫ్లేమ్ ని సిమ్ లో పెట్టుకొని కలుపుకోండి. కొంతమంది ఇలా మెత్తగా ఉడికించుకోకుండా గోంగూరని లైట్ గా ఉడికించుకొని తీసుకొని మిక్సీకి వేసుకుంటారండి. అలా మిక్సీకి వేస్తే టేస్ట్ బాగుండదండి. అలా చేసుకోవద్దు. ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది gongura pachadi అనేది. లేదు మీకు ఇలా చేసుకోవడం ఇష్టం లేకపోతే రోట్లో అయినా దంచుకోండి. మనం అన్ని వేయించుకున్న తర్వాత రోట్లో వేసి దంచుకోండి, ఇంకా బాగుంటుంది టేస్ట్.
ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని తీసి పక్కన పెట్టుకోండి. దీనికి ఇప్పుడు మనం పోపు వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు కోసం ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్ని కలిపి ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఈ పోపు దినుసుల్ని వేగనివ్వండి. ఇప్పుడు పోపు దినుసులు వేగిన తర్వాత వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఒక చిన్న వెల్లుల్లి తీసుకొని ఇలా రెమ్మలుగా విడతీసి వేసుకున్నానండి. కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. అలాగే నాలుగు ఎండు మిరపకాయలు వేసుకోండి. మీరు ఇంగువ పౌడర్ వేసుకునే పని అయితే ఇప్పుడే ఇంగువ పౌడర్ వేసుకోండి. దీంట్లోనే కరివేపాకు రెండు రెమ్మలు వేసుకొని మొత్తం కలిపి బాగా వేగనివ్వండి. ఇప్పుడు ఈ పోపు ఇలా వేగిన తర్వాత దీంట్లో ఈ గోంగూర పచ్చడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి మొత్తం కలుపుకొని ఏదైనా సీసాలో స్టోర్ చేసి పెట్టుకున్నారంటే మీకు ఒక పది రోజుల వరకు నిలవ ఉంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అంతే అండి, చాలా సింపుల్ కదా. మన తెలుగువారు ఎంతో ఇష్టపడేటటువంటి గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో కాస్త నెయ్యి వేసుకొని తిన్నారంటే అద్రిపోతుంది టేస్ట్.
ఇప్పుడు రెండో రెసిపీగా గుత్తి వంకాయతోటి మసాలా కర్రీ చేసి చూపిస్తాను. ఫస్ట్ ఏం చేస్తారంటే ఇలా ఒక మిక్సీ జార్ తీసుకోండి. దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక టమాటాను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసి వేయండి. దీంట్లోనే ఒక చిన్న ముక్క ఎండు కొబ్బరిని తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు ఎండు కొబ్బరి వద్దనుకుంటే ఎండు కొబ్బరి ప్లేస్లో ఒక టీ స్పూన్ దాకా నువ్వులు వేసుకోండి. దీంట్లోనే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుంటున్నాను. వన్ ఇంచ్ అల్లాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెమ్మలు, దీంట్లోనే ఒక మూడు లవంగాలు, రెండు యాలకులు, వన్ ఇంచు చెక్క, ఇవి మూడు కలిపి వేసుకోండి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా కొద్దిగా వేసుకోండి. పుదీనా వద్దు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకొని ఇలా తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే ఒక స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీరు బాగా స్పైసీగా కావాలి అనుకుంటే కర్రీ ఇంకొద్దిగా కారం యాడ్ చేసుకోవచ్చు. దీంట్లోనే ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఇలా విడదీసి వేసుకోండి. ఈనెలు ఏమైనా ఉంటే తీసి పక్కన పెట్టేయండి. మళ్ళీ చింతపండు ఎక్కువైపోతే కూర పులుపు వచ్చేస్తుందండి, అందుకని కొద్దిగా చింతపండునే వేసుకోండి. దీంట్లోనే లాస్ట్గా ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకొని మిక్సీకి వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తటి పేస్ట్ చేసుకొని ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ వేడి చేసుకొని దీంట్లో ఒక నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేయండి. కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి ఈ కూరకి. ఇప్పుడు ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసి దీంట్లోనే ఒక పావు కేజీ వంకాయలు తీసుకోండి. వంకాయల్ని శుభ్రంగా కడిగి తుడుచుకొని ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకొని ఈ వంకాయలన్నింటినీ ఈ ఆయిల్లో వేసుకోండి. ఈ వంకాయలన్నింటినీ ఇలా కట్ చేసి వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టి వంకాయలన్నింటినీ కట్ చేసి వేసి ఒకసారి మొత్తం కలుపుకోండి. కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాలన్న వంకాయల్ని బాగా మగ్గనివ్వండి. వంకాయ ముక్కలు ఈ ఆయిల్లో కాస్త మగ్గితే మనకి తినేటప్పుడు చాలా బాగుంటాయి. ఇప్పుడు చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వంకాయలు అనేవి మీకు ఈ విధంగా మగ్గుంటాయి. మధ్య మధ్యలో మూత తీసి మీరు కలిపి మళ్ళీ మూత పెడుతూ ఉండండి. వంకాయలు అన్ని వైపులు బాగా మగ్గుతాయి. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ మొత్తం వేసుకోండి. ఇదే మిక్సీ జార్లో నేను ఒక టీ గ్లాస్ నీళ్లు పోసుకొని కలిపి ఆ నీళ్ళను కూడా పోసుకుంటున్నానండి. ఇప్పుడు ఒకసారి మొత్తం బాగా కలిసేటట్టు కలిపేసిన తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి ప్యాన్కి మూత పెట్టేసి సుమారుగా మీరు ఒక పది నిమిషాలన్నా బాగా ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి, కాస్త చిక్కబడినట్లు అయ్యింది కదా. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఒక half teaspoon garam masala powder, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని ఒకసారి నిదానంగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసి ఈ ప్యాన్కి మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడకనివ్వండి. ఇప్పుడు ఒక నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయ్యి చిక్కటి గ్రేవీ లాగా అవుతుంది. వంకాయలు కూడా చూడండి మనకి ఎంత సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయాయి చూడండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. మనకి మసాలా వంకాయ కర్రీ లేదా gutti vankaya కర్రీ రెడీ అయిపోయింది. దీంట్లో లాస్ట్గా మీకు ఇంకా కావాలి అంటే కొద్దిగా కొత్తిమీరని చల్లుకోండి. అంతే, సింపుల్ కదా. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ అద్దరిపోతుంది టేస్ట్.
ఇప్పుడు మూడో రెసిపీగా bangala dumpa vepudu చూద్దామండి. భోజనాల్లో కంపల్సరీ ఒక వేపుడు అయితే ఉండాల్సిందే కదా. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం.
ఫస్ట్ నేను ఇక్కడ ఇలా మూడు బంగాళదుంపలు తీసుకొని వీటికి తొక్క మొత్తం తీసేసుకుంటున్నానండి. ఇలా తొక్కు తీసుకున్న ఈ బంగాళదుంపల్ని సమంగా ముక్కలుగా వచ్చేటట్లు కట్ చేసుకోండి. చూడండి, అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని ఈ బంగాళదుంప ముక్కల్ని చన్నీళ్ళల్లో వేసుకోండి. చన్నీళ్ళల్లో వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. అలా కడగడం వల్ల మనకి స్టార్చ్ ఉంటుంది కదా ఈ బంగాళదుంప పైన, ఆ స్టార్చ్ మొత్తం పోయి వేయించుకునేటప్పుడు మీకు బాండిలకి ఎక్కువగా అంటుకోకుండా బాగా వేగుతాయి. ఇలా రెండు మూడు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని దీంట్లో ఒక పదిహేను దాకా వెల్లుల్లి రెమ్మలు వేసుకోండి. నేను కొన్ని వెల్లుల్లి రెమ్మలు ఎక్కువ వేసుకుంటున్నానండి, మీకు ఇన్ని వద్దు అనుకుంటే తగ్గించుకోండి. రెండు పచ్చిమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకోండి. మిరియాలు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. ఇవి మూడు కలిపి కోర్సుగా మిక్సీకి వేసుకోండి. మరి పేస్ట్ లాగా కాకుండా కాస్త కచ్చపచ్చగా వచ్చేటట్లు మిక్సీకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్సీకి వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండీలు వేడి చేసుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ బంగాళదుంపల్ని కొన్ని కొన్ని వేసుకొని వేయించుకోండి. మనం ఆయిల్ తక్కువ వేసుకున్నాం కాబట్టి ఈ ఆయిల్తోనే బంగాళదుంప ముక్కలన్నీ వేయించేసుకుంటున్నానండి. మామూలుగా అయితే బంగాళదుంపలకి ఆయిల్ ఎక్కువ పడుతుంది వేయించుకోవడానికి. నేను రెండు సార్లుగా వేయిస్తున్నాను. ఇలా రెండు సార్లుగా ఈ ముక్కల్ని వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. అలాగే బంగాళదుంప ముక్కల్ని మామూలు గరిటెలు పెట్టి వేయించకండి. ఇలాంటి అట్ల కాడలు ఉంటాయి కదా, ఇలాంటి అట్ల కాడతో వేయించుకున్నారంటే మీకు ఈ బంగాళదుంప ముక్క అనేది విరగకుండా చక్కగా వేగుతాయి. అదే మీరు మామూలు గరిటె పెట్టి వేయించేసారనుకోండి, ఈ ముక్క అనేది కట్ అయిపోయి మీకు ముద్ద ముద్దగా అయిపోతుందండి. ఇప్పుడు చూడండి, ఇలా కాస్త ఎర్రగా వేగేంత వరకు వేయించుకోండి. ఫస్ట్ మీకు ఈ బంగాళదుంపలు అంటుకున్నట్లు ఉంటాయండి బాండ్లకి. వేయించుకునే కొద్దీ మీకు ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి. ఇలా వేయించుకునే బంగాళదుంప ముక్కలన్నింటినీ ఏదైనా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మిగతా బంగాళదుంపలను కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. మళ్ళీ ఆయిల్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఇదే ఆయిల్లో మిగతా ముక్కలు కూడా వేయించేసుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకునేటప్పుడు ఈ బంగాళదుంపల్లో సాల్ట్ మటుకు వేయమాకండి. ఇప్పుడు ఇవి కూడా ఇలా ఎర్రగా వేగిన తర్వాత వీటిని కూడా తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి కొద్దిగా ఆయిల్ మిగిలింది కదా, ఇదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు పావు టీ స్పూన్, జీలకర్ర పావు టీ స్పూన్, శనగపప్పు హాఫ్ టీ స్పూన్, మినపప్పు హాఫ్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఈ పోపు దినుసులు కాస్త వేగిన తర్వాత దీంట్లో రెండు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోండి. దీంట్లోనే రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకు ఎండుమిర్చి వేగేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కలు వేసుకోండి. ఇప్పుడు దీంట్లో మీ రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ సాల్ట్ పసుపు ఈ బంగాళాదుంప ముక్కలకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. ఈ బంగాళాదుంప ముక్కలు వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి, లేకపోతే మాడిపోతాయండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని, ఈ వెల్లుల్లి పచ్చిమిర్చి మనం పచ్చిదే వేసాం కదా, ఆ పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోండి, సరిపోతుంది. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని కలుపుకుంటున్నానండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి, మిరియాలు, ఎండుమిర్చి కూడా వేస్తున్నాం కాబట్టి కారం తక్కువ వేసుకుంటున్నాను. మీరు బాగా స్పైసీగా కావాలి ఈ bangala dumpa vepudu అనుకుంటే కారం కొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలా కారం కూడా వేసుకొని మొత్తం బాగా కలుపుకున్న తర్వాత లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని మొత్తం కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఏదైనా గిన్నెలోకి తీసుకోండి, అంతే.
ఈ bangala dumpa vepudu పప్పుల్లోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నాలుగవ రెసిపీగా tomato sambar చేసుకుందాం.
ఫస్ట్ ఇలా ఒక కుక్కర్ తీసుకొని దీంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కందిపప్పును తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి ఈ కుక్కర్లో వేసుకోండి. దీంట్లోనే ఒక మూడు పచ్చిమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే మీడియం సైజు నాలుగు టమాటాలు తీసుకొని ఈ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇదే కుక్కర్లో వేసుకోండి. అలాగే మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే నాలుగు వెల్లుల్లి రెమ్మలు, ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసి దీంట్లో ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోండి.
ఈ వాటర్ కూడా పోసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని ఇలా విడతీసి వేసుకోండి. ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు ఒక నాలుగు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మీకు ఈ విధంగా ఉడుకుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ని వేరొక గిన్నెలోకి వంపేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా ఎనుపుకోండి. చూడండి, ఈ విధంగా ఎనుపుకున్న తర్వాత మనం గిన్నెలోకి వాటర్ని వంపేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని కూడా పోసేసి ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఇలా గిన్నెను పెట్టి వేడి చేసి దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి పోపు దినుసుల్ని ఒక టేబుల్ స్పూన్ వేసుకొని ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేగనివ్వండి. ఇప్పుడు ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేగిన తర్వాత దీంట్లో నాలుగు వెల్లుల్లి రెమ్మలు కచ్చా పచ్చగా దంచుకొని వేసుకోండి. ఒక రెమ్మ కరివేపాకు, నాలుగు ఎండుమిరపకాయలు కూడా వేసుకొని వీటిలన్నింటినీ కాస్త వేగనివ్వండి. ఇవన్నీ వేగేటప్పుడు దీంట్లో ఒక చిటికెడు ఇంగువ వేసుకొని వేయించుకోండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది sambar కి. ఇప్పుడు ఇంగువ కూడా వేసి కలిపిన తర్వాత మనం ముందుగా ఎనిపి పెట్టుకున్న ఈ టమాటా రసాన్ని పోసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న పులుపుకి ఎంతైతే సరిపోతాయో చూసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాస్ దాకా వాటర్ పోసాను. ఒకసారి టేస్ట్ చూసుకొని పుల్లగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. దానికి తగ్గట్టు ఉప్పు కారం సరిపోయాయా లేదా అని చూసుకొని సరిపోలేదు అనిపిస్తే కొద్దిగా ఉప్పు కారం వేసుకోండి. నాకు సాల్ట్ కొద్దిగా తక్కువైంది, కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కూడా వేసి ఒకసారి మొత్తం బాగా కలిపేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాలు బాగా మరగనివ్వండి. ఈ sambar కాస్త పల్చగా ఉంటేనే బాగుంటుంది తినడానికి, అలా చూసుకొని వాటర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మూడు నాలుగు నిమిషాలు మరిగిన తర్వాత దీంట్లో లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతే, టమాటా sambar రెడీ అయిపోయాయి. రైస్లో పోసుకొని తింటే ఎంత బాగుంటాయో తెలుసా. దీంట్లోకి సైడ్ డిష్గా bangala dumpa vepudu కానీ, లేదా దొండకాయ వేపుడు కానీ, లేదా నాన్ వెజ్ తినే వాళ్ళైతే చికెన్ ఫ్రై కానీ, రొయ్యల ఫ్రై కానీ ఇలాంటి వాటిలతో సర్వ్ చేశారంటే సూపర్ అంటే సూపర్గా ఉంటాయి.
ఇప్పుడు ఐదవ రెసిపీ వచ్చేసి vankaya tomato curry చేసుకుందామండి. ఫస్ట్ స్టవ్ పైన ఇలా బాండిల్ పెట్టుకొని దీంట్లో రెండు లేదా మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి వేసుకున్నాను. ఈ పోపు దినుసులు ఈ ఆయిల్లో కాస్త వేగనివ్వండి. ఆవాలు చిటపటలాడిన దాకా వేగితే సరిపోతుంది. ఈ ఆవాలు కూడా వేగిన తర్వాత దీంట్లో ఒక రెండు ఎండుమిరపకాయలు ఇలా తుంచుకొని వేసుకొని వేయించుకోండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడా ఇలా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ మనకి ఉల్లిపాయలు కొద్దిగా మగ్గితే సరిపోతుంది. అలా వచ్చిన దాకా వేగనివ్వండి. వేగేటప్పుడే దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకొని నేను ఇలా కచ్చపచ్చగా దంచుకున్నానండి. ఇలా దంచుకొని వేసుకోండి. ఈ వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ కూడా వేసుకొని ఉల్లిపాయలు అన్నీ కలిపి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వండి. ఇవన్నీ కలిపి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఇలా జీలకర్ర వెల్లుల్లి దంచుకొని వేసుకోవడం ఇష్టం లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా వేగిన తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత దీంట్లో వంకాయ ముక్కలు వేసుకోవాలి. పావు కిలో వంకాయలు తీసుకొని నేను ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నానండి. వంకాయ ముక్కలను ఉప్పు నీటిలో వేసి పెట్టుకోండి, కట్ చేసుకొని కలర్ మారకుండా ఉంటాయి. ఈ వంకాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత దీంట్లోనే పెద్ద సైజు మూడు టమాటాలు తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు వేసాను, మీరు మామూలు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలపండి. ఈ టమాటాలు మీరు ఇలా పండినవి తీసుకున్నారనుకోండి, మనకి చిక్కటి గుజ్జులాగా వచ్చి మనకి వాటర్ ఏమి యాడ్ చేయకుండానే మనకి కర్రీ రెడీ అయిపోతుంది. అదే మీరు కొంచెం పచ్చిగా ఉన్నవి, దోరగా ఉన్న టమాటాలు తీసుకుంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాల్సి వస్తుంది. ఇలా మొత్తం ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. టమాటాలు వంకాయలు మనకి వాటర్ వేయకుండానే ఈ ఆవిరితోనే బాగా మగ్గిపోవాలి, అప్పుడే మంచి రుచిగా ఉంటుంది. మధ్య మధ్యలో మీరు మూత తీసి ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని మగ్గించుకోండి, బాగా మగ్గిపోతాయి. వంకాయలు మీరు లేత వంకాయలు తీసుకుంటే ఈజీగా మగ్గిపోతాయండి. అదే ముదురు వంకాయలు అనుకోండి కొద్దిగా టైం పడుతుంది, అప్పుడు మీరు కొద్దిగా నీళ్లు వేసుకోవాల్సి వస్తుంది. ఆల్మోస్ట్ చాలా వరకు హాఫ్ వరకు కుక్ అయింది. ఒకటి కట్ చేసి చూపిస్తాను చూడండి, వంకాయ ఈజీగా కట్ అయిపోయింది కదా. ఇంకొద్దిగా మగ్గితే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టి మగ్గించండి. ఇప్పుడు ఒక పది నిమిషాలు అలా మగ్గించుకున్నారనుకోండి సిమ్లో పెట్టి, ఈ విధంగా మీకు బాగా ఉడికిపోతుంది. చూసారా, మనం వాటర్ వేయకుండానే వంకాయలు కూడా బాగా మగ్గిపోయాయి కదా. మీకు అడుగును మాడుతుంది అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి, కానీ వాటర్ వేసుకోకుండా ఉట్టి టమాటాలతోనే చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మగ్గిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకోండి. ఇలా మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత దీంట్లో సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసి మొత్తం బాగా కలుపుకొని సర్వ్ చేసుకోండి. అంతే, చాలా సింపుల్, టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, మీ ఇష్టం, దేంట్లో తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు లాస్ట్ రెసిపీ, ఆరవ రెసిపీగా సొరకాయతోటి పప్పు చేసుకుందామండి.
ఫస్ట్ నేను ఇక్కడ ఒక సొరకాయ తీసుకున్నానండి. ఈ సొరకాయని ఒక పావు భాగం వరకు కట్ చేసుకోండి. లేతగా ఉన్న సొరకాయ అయితే మనకి పప్పు బాగుంటుంది టేస్ట్. చూడండి, లేతగా ఉంది, విత్తనాలు కూడా బాగా ముదరలేదు. ఇలా లేతగా ఉన్న సొరకాయని తీసుకోండి. ఇప్పుడు ఈ సొరకాయ ముక్కకి పైన తొక్కు మొత్తం తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు కందిపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్ళల్లో వేసి ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. కందిపప్పు ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి పప్పు బాగా ఉడుకుతుంది, తొందరగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇలా నానబెట్టుకునే కందిపప్పుని నీళ్లు మొత్తం వంపేసి ఇలా కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసుకోండి. దీంట్లోనే మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు మీరు చూసుకొని వేసుకోండి. మీరు అంటే కారం ఎంత తినగలరో చూసుకొని పచ్చిమిరపకాయలు వేసుకోండి. కొన్ని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువ ఉంటాయి, కొన్ని తక్కువ ఉంటాయి, అందుకని చూసుకొని వేసుకోండి. దీంట్లోనే మూడు టమాటాలు తీసుకొని టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని టమాటా ముక్కలు కూడా వేసుకోండి. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. పసుపు వేసిన బిట్టు కట్ అయిందండి, అందుకని మీకు పసుపు చూపిస్తున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత దీంట్లో ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోండి. ఇప్పుడు వాటర్ కూడా పోసుకున్న తర్వాత చింతపండు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా పైన పెట్టుకోండి. చింతపండుని మనం పప్పులో వేసేసినప్పుడు ఒక్కొక్కసారి పప్పు సరిగా ఉడకదండి, అందుకని జస్ట్ ఇలా పైన పెట్టుకోండి, సరిపోతుంది. సాల్ట్ వేసినా కానీ మనకు ఒక్కొక్కసారి పప్పు సరిగా ఉడకదండి, అందుకని సాల్ట్ నేను లాస్ట్లో వేస్తాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కుక్కర్కి మూత పెట్టండి. మూత పెట్టి స్టవ్ పైన పెట్టుకొని నాలుగు విజిల్స్ రానివ్వండి. ఇప్పుడు నాలుగు విజిల్స్ వచ్చి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కుక్కర్కి మూత తీసి చూసారంటే మనకి పప్పు బాగా ఉడుకుంటుంది. ఇప్పుడు పప్పు గుత్తి పెట్టి బాగా ఎనుపుకోవాలి. ఒకవేళ మీకు పప్పు సరిగా ఉడకలేదు అనిపిస్తే మళ్ళీ మూత పెట్టేసి రెండు విజిల్స్ రానివ్వండి. చూడండి, ఇలా పప్పు బాగా మెత్తగా వచ్చేంత వరకు ఎనుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన ఇలా ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకున్నాను. ఈ ఆవాలు చిటపటలాడిన దాకా వేయించుకోవాలి. ఈ ఆవాలు వేగిన తర్వాత దీంట్లో నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకోండి. దీంట్లోనే మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి కొద్దిగా వేగాయి అనుకున్న తర్వాత మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని వేయించుకోండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా కలర్ మారేంత వరకు వేగనివ్వండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇలా కొద్దిగా కలర్ మారేంత వరకు వేగాలి. దీంట్లోనే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ఎనిపి పక్కన పెట్టుకున్న ఈ sorakaya pappu వేసుకోండి. పప్పు మీకు కాస్త పల్చగా కావాలంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోండి. చిక్కగానే ఉండాలి అంటే నీళ్లు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీంట్లోనే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి పప్పుని మొత్తం బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ప్యాన్కి మూత పెట్టి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా సేపు ఉడికించండి. ఇప్పుడు ఒక మూడు నాలుగు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూసారంటే మనకి sorakaya pappu రెడీ అయిపోయి ఉంటుంది. మీకు ఇష్టమైతే సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని కలుపుకోండి. నేను ఇక్కడ కొత్తిమీర వేయడం లేదు. అంతే, చాలా సింపుల్ అండి sorakaya pappu చేసుకోవడం. వేడి వేడిగా అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది.
మరి చూసారు కదండి ఆరు రకాల రెసిపీస్ ఎలా చేసుకోవచ్చో. ఇంట్లో ఏదైనా చిన్న ఫంక్షన్ జరిగినా లేదా ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా కానీ సింపుల్గా ఇలా చేసి పెట్టండి. ఆరు రకాల రెసిపీస్ చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.